ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు మీరు ఈ వీడియో వినటం వలన మీకు వందకు వెయ్యి శాతం లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి అనేది రాశిచక్రంలో ఐదవ రాశి. వీరి రాశి యొక్క అధిపతి రవి, అంటే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఈ సింహరాశి వారి పట్ల పుష్కలంగా ఉంటుంది. సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, అవమానాలను, ఎన్నో రకాలైనటువంటి మనుషులను, మనస్తత్వాలను అన్నీ కూడా గమనించారు. పడి లేచునటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యము ఎక్కువే, మొండితనము ఎక్కువే, కోపము ఎక్కువే, అలాగే మంచితనం కూడా ఎక్కువే అండి. ఈ సింహరాశి వారు జనాలకి ఏంటంటే వాళ్ళు మనకి వాళ్ళు ఏదిస్తే తిరిగి అదే ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వారితో మంచిగా ఉంటే మంచిగా ఉంటారు, లేదు వారితో ఏదైనా వ్యతిరేకంగా ఉంటే వారికి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మంచితనానికి గౌరవమిచ్చేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. సింహము అంటే అడవికి రారాజు. అలాగే వీరు కూడా ఏంటంటే ఎంతమంది ఉన్నా కూడా వీరు చేసేటటువంటి పనికాడ కానివ్వండి, వీరు మాట్లాడే మాట తీరులో కానివ్వండి, లోతు ఆలోచన విధానంలో కానివ్వండి, ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, దేనికి వెనకడుగు వెయ్యరు. ధైర్యము, మొండితనం ఎక్కువ. ఏదైతే అదే అయ్యింది అన్నట్లుగా ఒక పని చేయటానికి సిద్ధంగా ఉంటారు. అలాగని చెప్పేసి జీవితంలో వీళ్ళకి తొందరపాటు అనేది ఉండదు. మంచి మాత్రమే వీరు ఏదైనా సరే కోరుకుంటారు, మంచిని మాత్రమే తీసుకుంటారని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదే వారికి ఒక అనుభవంగా, ఒక పాఠంలాగా మారి రెండోసారి అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా సరే ఒక వ్యక్తిని మనం మార్చలేమండి. కావాలంటే మీరే ట్రై చేయండి. ఒక వ్యక్తిని కూర్చోపెట్టి అలా కాదు ఇలా అని, అది చిన్నపిల్లలవ్వచ్చు లేదా పెద్దవాళ్ళవ్వచ్చు. పెద్దవాళ్ళకి కూడా కావాలంటే చెప్పండి, వాళ్లకైనా మీరు ఎన్ని చెప్పినా సరే వాళ్ళు చేసేదే వాళ్ళు చేస్తారు. ఎవ్వరూ ఎవ్వరినీ కూడా మార్చలేరు. అలాగే ఏంటంటే ఈ సింహరాశి వారు కూడా వీళ్ళు అనుకున్నదే వీళ్ళు చేసి తీరుతారు.
కానీ ఒకసారి నష్టం జరిగిన తర్వాత ఇలా ఉంటది చూశారా అని అంటారు. జీవితంలో ఒకసారి విజయం సాధించిన వాడికి గొప్ప కాదు, ఒకసారి ఫెయిల్ అయిపోయి మళ్ళీ సక్సెస్ సాధిస్తారు చూడండి, అది నిజమైనటువంటి సక్సెస్. ఎందుకంటే అక్కడ ఆ పాఠం అనేది ఒకటి ఉంటుంది చూశారా, ఆ తప్పు చేసినప్పుడు ఆ గుణపాఠం అనేది ఉంటుంది చూశారా, అది జీవితంలో ఎప్పుడూ కూడా వీళ్ళు అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి ఆ అనుభవం అనేది ఒక పాఠంలాగా వీళ్ళు తీసుకుంటారు. అలా ఈ సింహరాశి వ్యక్తులు కూడా ఏంటంటే చాలా వరకు కూడా కొన్ని కొన్ని సమస్యలు అంటే వాళ్ళు చేసిందే కరెక్ట్ అని అలా మొండిగా ఉంటూ ఉంటారు. కానీ అనుభవపూర్వకంగా అది పొరపాటు అని గ్రహించి తర్వాత ఆ పనిని దూరం పెట్టేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఏంటంటే కొన్నాళ్ల నుంచి ఒక వ్యక్తి వీరిని గమనిస్తున్నారు. అంటే సింహరాశి వారిలో పురుషులనవ్వచ్చు, స్త్రీలనవ్వచ్చు. వీరు పనిచేసేటటువంటి కాడ వీరిని ఒక వ్యక్తి గమనిస్తూ ఉంటున్నారు. అంటే మగవారినైతే ఆడవారెవరన్నా ఒక స్త్రీ గౌరవించి తను చూస్తూ ఉండటం, లేదా ఆడవారినైతే ఒక వ్యక్తి గమనిస్తూ ఉండటం అన్నమాట. అంటే ఇక్కడ ఒక వ్యక్తి ఆడవారిని ఆడవారైనా గమనించవచ్చు, అలాగే మగవారిని మగవారు కూడా గమనించవచ్చు. ఆడవారిని మగవారే అభిమానించాలని రూల్ లేదు, మగవారిని ఆడవారే అభిమానించాలని రూల్ లేదు. ఎందుకంటే ఒక మనిషి మంచితనము, పద్ధతి, సంప్రదాయాలు అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఇలా ఎవరైనా సరే అభిమానించే అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి దాన్ని ఎప్పుడూ కూడా మనం తప్పుగా ఆలోచించకూడదు. అయితే బయటికి పనికెళ్ళినప్పుడు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి, అది ఆడవారవ్వచ్చు మగవారవ్వచ్చండి, కొంతమంది గమనిస్తూ ఉంటారు. వీరికి తెలియని వ్యక్తులు, అసలు పరిచయమే లేని వ్యక్తులు కూడా గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే రూపం చక్కగా ఉన్నప్పుడు, అలాగే వారి యొక్క పని విధానం, పద్ధతులు నచ్చినప్పుడు తెలియకుండా వీళ్ళని ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు. వీరు ఎవరితో ఎలా మాట్లాడుతున్నారు, అసలు వీరి జీవితం లైఫ్ స్టైల్ ఏంటి, ఎక్కడుంటారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని కూడా గమనిస్తూ ఉంటారు. ఒక మనిషి నచ్చితే అలా గమనిస్తూ ఉంటారు. అలా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎంతోమంది మనుషులు అనేవాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. అందులో కొంతమంది మంచివారు ఉండవచ్చు, కొంతమంది చెడ్డవారు ఉండవచ్చు, కొంతమంది మంచి దృష్టితో చూడవచ్చు, కొంతమంది చెడ్డ దృష్టితో కూడా చూడవచ్చు. కానీ ఎవ్వరు ఎలా చూసినా సరే మీరు మీ యొక్క ఆలోచన విధానం మార్చుకునేంత వరకు మీ ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఏం చేయలేరు. ఎందుకంటే కుటుంబరీత్యా పరిస్థితుల వల్ల కొంతమంది ఆడవారు బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఇలా సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారు కూడా ఒక్కోసారి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే మగవారు కూడా నలుగురిలో తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలా ఉన్నప్పుడు రకరకాల కళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటాయి. ఎవరి మనస్తత్వాలను మనం మార్చలేము. జనం మెంటాలిటీ అలాగే ఉంటుంది. మంచి వాళ్ళని చెడ్డగా చేయలేము, చెడ్డ వాళ్ళని మంచిగా చేయలేము. కాబట్టి ఎవరి ఆలోచన విధానం వారికి ఉంటుంది.
ఎదుటివారికి తగ్గట్లుగా మనం మారకూడదు. మనం మనకులాగా కరెక్ట్గా ఉండాలి. పనికి వెళ్తే ఆ పని వరకు వెళ్ళామా, చూసుకున్నామా, కష్టపడ్డామా, ఒక రూపాయి సంపాదించుకున్నామా, ఆ తర్వాత వెనక్కి వచ్చేసామా, అంతవరకే ఉండాలి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా వారితో మాట్లాడండి, వారిచ్చే మంచి సలహాలు తీసుకోండి. వారు మీకన్నా పెద్దవారైతే తోబుట్టువుల్లాగా, మీకన్నా చిన్నవారైతే వారికి ఆశీర్వచనాలు ఇవ్వటం, ఇంకా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడాలి. వారిచ్చే మంచి సలహాలను తీసుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా తప్పుడు దృష్టితో చూడకూడదు. అలాగని ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. అలా ఉన్నప్పుడు ఏంటంటే జీవితపరంగా మీకు సమస్యల సంఖ్య తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు ఏదో మీ వంక చూశారు, వీళ్ళే కావాలి మా వైపు పదే పదే చూస్తున్నారు, మమ్మల్ని బాగా గౌరవిస్తున్నారు, అది ఇది అని చెప్పేసి ఏంటంటే మీలో ఒక అహంకారం అనేది చేరి దాన్ని తీసుకువెళ్ళి మీరు ఇంట్లో పెట్టి, అంటే మేం బయట ఏంటో తెలుసా అది ఇది అని చెప్పేసి ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చులకనగా చూసి కుటుంబ సభ్యులతో గొడవలు పెట్టుకొని ఇలా చేశారనుకోండి, ఆ మధ్యలో చూసిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. వాళ్ళు మీ దరికిలారు, మిమ్మల్ని చూడరు, అసలు మీరు వారి గుర్తు కూడా ఉండరు. టైంపాస్ అనమాట, టైంపాస్గా చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తుల కోసం మీ మనసులో ఎలాంటి ఆలోచనలు కానీ చెడ్డ ఆలోచనలు కానీ చేయకండి. మీరు మంచిగానే ఉంటున్నారు, కానీ పొగడ్తను కూడా కొంతమంది ఏంటంటే దాన్ని కూడా మేమేంటో తెలుసా అన్నట్లుగా ఇళ్లల్లో వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. భార్యాభర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అలాగే భర్త భార్యను ప్రేమించాలి, గౌరవించాలి. ఎంతమంది ఎంత అభిమానించినా సరే వాళ్ళు మూడో వ్యక్తితో సమానమేనండి. వాళ్ళు మన జీవితంలోకి రారు. చివరి వరకు నిండు నూరేళ్లు కలిసి ఉండాల్సింది మీ భార్యాభర్తలు మాత్రమే. వారు గొప్పవాళ్ళై ఉండవచ్చు, అంటే అలా చూసేటటువంటి వాళ్ళు మంచివాళ్ళవ్వచ్చు లేదా చెడ్డవాళ్ళవ్వచ్చు, అలాగే గొప్పవాళ్ళవ్వచ్చు, కోటీశ్వరులవ్వచ్చు. ఇలా ఎవరైనా సరే ఎవరి రూపాయి ఎవరికి సొంతం కాదు. ఎవరు ఎవరిని చూడరు. వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే టైంపాస్కు అభిమానిస్తారు, టైంపాస్గా చూస్తారు, అంతవరకే గాని మీకు కష్టం వచ్చిందంటే ఎవ్వరూ రూపాయి ఇవ్వరు, వాళ్ళ కుటుంబాన్ని వదులుకోరు. మిమ్మల్ని ఏంటంటే చక్కగా ఆ కాసేపు ఏదో సరదాగా మాట్లాడి పక్కకు వెళ్ళిపోయామా అంతవరకే. కానీ మీకున్నటువంటి కష్టాన్ని నష్టాన్ని ఎవ్వరూ కూడా నెత్తిన వేసుకోరు అని గుర్తుంచుకోండి. ఎందుకంటే తెలిసి తెలియని వయసుల్లో పనికిరాని ఆకర్షణలకు లోనయ్యి చాలామంది కూడా జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కాబట్టి మీరేంటంటే ఎప్పుడైనా సరే చిన్న వయసులో ఏది నిజము ఏది అబద్ధం, అబద్ధాన్ని నిజం అనుకునే వయసు, అలాగే నిజాన్ని అబద్ధం అనుకునే వయసు అది. ఇళ్లల్లో పెద్దవాళ్ళు చెప్తున్నా కూడా ఒక నసలాగా ఉంటుంది. అప్పుడు మీకు అర్థం కాదు, ఏదో దూరపు కొండలు నునుపన్నట్లుగా అలా కనిపిస్తూ ఉంటారు. దగ్గర ఉన్నదేమో విలువగా ఉండదు, దూరంగా ఉన్నది ఎక్కడో ఏదో అద్భుతం ఉందని చెప్పేసి అలా కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అలా అనుకోద్దు. ఎప్పుడైనా సరే ఆ భగవంతుడు మీకు ఇచ్చిందాన్ని గౌరవించండి, ప్రేమించండి. మీ భార్యను ప్రాణంగా చూసుకోండి. మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీకు ఎప్పుడైనా ఆలోచించారా? మీ కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో ఆలోచించారా? మీ పిల్లల్ని కని పెంచడం కోసం ఎంత కష్టపడుతుందో ఆలోచించారా?
తను మీ లోకంలో ఉండి తల్లిదండ్రులను వదిలేసి ఎంతగా అంటే మీ చెయ్యి పట్టుకొని వచ్చేసింది. అలాంటి భార్యను బాగా ప్రేమించి చక్కగా చూసుకోవాలి. అలాగే ఆడవారైతే మీ భర్త మీకోసం ఎంత కష్టపడుతున్నాడు, ఎంత కష్టపడి తీసుకొచ్చిన డబ్బు మీకే కదా ఖర్చు పెట్టేది, మిమ్మల్నే కదా మంచిగా చూసుకునేది, మీకోసమే కదా అతను ఆ కష్టం చేసేది.
అలాంటి భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అంతేగాని దారిన పోయేటటువంటి ఎవరైనా సరే, ఆడవారవచ్చు మగవారవచ్చు, మూడో వ్యక్తి ఎవరైనా సరే దారిన పోయేవాళ్ళవుతారే తప్ప ఇంటి మనిషి కారు. అలాంటి దారిన పోయేటటువంటి వాళ్ల కోసం ఏంటంటే మీ కుటుంబాల్లో మీరు గొడవలు తెచ్చుకోవద్దు, మీ ఆలోచనల్లో మార్పులు తెచ్చుకోవద్దు. మరీ ఇబ్బంది పెట్టేవాళ్లు అంటే భర్త మరీ మంచివాడు కాదు, వేధిస్తున్నాడు, లేదా భార్య మరీ ఇబ్బంది పెడుతోంది, వేధిస్తోంది అని చెప్పేసి అనుకుంటే మీరు ఒంటరిగా బ్రతకండి, లేదంటే విడిపోయి రెండో వివాహం చేసుకోండి. అంతేగాని ఎప్పుడైనా సరే మనది కాని వస్తువు దేనికోసం కూడా మనం ఆశపడకూడదు. మన ఆలోచన విధానం సరిగ్గా ఉన్నంతకాలం ఎవ్వరూ కూడా మనల్ని ఏమీ చేయలేరు. ఇదొక్కటి మీరు తప్పక గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆ వ్యక్తులు మీకు వివాహం కాని వాళ్ళు పరిచయం అయ్యారనుకోండి, మీకు కూడా వివాహం కాలేదు, వారికి వివాహం కాలేదు. అలా ఈ సింహరాశిలో ఉన్నటువంటి అబ్బాయిని ఎవరన్నా, సింహరాశిలో ఉన్నటువంటి వేరే అమ్మాయి ఎవరన్నా సరే ఇష్టపడుతోంది అని అనుకోండి, ఆ అమ్మాయిని మీరు చక్కగా వివాహం చేసేసుకోండి. అలాగే ఒక పెళ్లి కాని అమ్మాయిని ఒక పెళ్లి కాని అబ్బాయి ఇష్టపడుతున్నాడు అనుకోండి, చక్కగా మీరిద్దరూ వివాహం చేసుకోండి. ఎందుకంటే మనం వెతుక్కుంటూ వెళ్లే ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చేటటువంటి ప్రేమ గొప్పది కాబట్టి. వివాహం కానివారైతే మీ పెద్దలతో చెప్పుకొని వారిని ఒప్పించి చక్కగా వివాహం చేసుకోండి. అంతేకాని వివాహం అయిన వారైతే మాత్రం మీ భార్య మీకు శాశ్వతం, మీ భార్య ప్రేమ నిజమైనది. బయటివన్నీ కూడా తాత్కాలికమేనండి. అది ఆడవారవచ్చు లేదా మగవారవచ్చు. కాబట్టి సింహరాశి వారేంటంటే బయట అభిమానించేవాళ్లు అభిమానిస్తారు, తిట్టేవాళ్లు తిడుతారు, ఎలా అనుకునేవాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. కానీ మనలో నీతి నిజాయితీ అనేది మనకు తెలుసు, అలాగే ఆ భగవంతుడికి తెలుసు. మనం ఎలాంటి పొరపాటు చేయటం లేదన్న సంగతి మనకు తెలుసు. కాబట్టి మన ఆలోచనా విధానం ఎవ్వరూ ఎంతైనా అనుకోనివ్వండి, మన పని కోసం ఒక్కొక్కరి పరిస్థితుల రీత్యా ఆడవారు కూడా బయటికెళ్లి కష్టపడాల్సినటువంటి పరిస్థితి, కుటుంబాలను లాక్కురావాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. బయట ఎన్నో రకాలైనటువంటి చెడుకళ్ళు మన మీద పడుతూ ఉంటాయి. అలాంటివన్నీ పట్టించుకోకూడదు. చక్కగా అలాంటి ఎటువంటి ఆకర్షణలకు గురవ్వకూడదు. ఆడవారవచ్చు, మగవారవచ్చు. సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా మీ కట్టుబాట్లలో మీరుంటే మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. అలాగే ఆ వ్యక్తి వల్ల మీకు ఇబ్బందులొస్తాయని కూడా అనుకోవద్దు. మీరు కరెక్ట్గా ఉన్నంతకాలం ఎవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. పెద్దవాళ్ళు అనుకోండి, అభిమానంతో ఏదన్నా సలహాలు ఇస్తున్నారనుకోండి, చక్కగా వారి సలహాలు తీసుకోండి. మీ జీవితం ఎదుగుతానికి ఆ సలహాలను ఉపయోగించుకోండి. ఎందుకంటే ఒక మనిషికి ఎదుటివాళ్లు ఉండే పద్ధతులను బట్టి కొంతమందికి అలా నచ్చుతూ ఉంటారు. కాబట్టి దాన్ని అభిమానం వరకే ఉంచుకోవాలి. అలాగే వాళ్ల వల్ల అయితే మీకు ఎటువంటి నష్టం మాత్రం ఉండదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. వాళ్ళు మిమ్మల్ని చూస్తుంది కూడా చెడు దృష్టితో కాదు, మంచిగానే చూస్తున్నారు, ఒక తోబుట్టువులాగా చూస్తున్నారు. కాబట్టి పొరపాటున తప్పుగా అనుకోవద్దు. వాళ్ళు మీరు పనిచేసే ప్రాంతాల్లో అవ్వచ్చు, లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ స్నేహితుల్లో అవ్వచ్చు, ఆల్రెడీ మీతో మాట్లాడుతూ ఉండవచ్చు. వారితో మీకు ఒక స్నేహపూర్వకమైనటువంటి భావాలు ఉండవచ్చు. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదండి.
ఎందుకంటే మనల్ని నలుగురు అభిమానించే వ్యక్తులు ఉండటం అనేది అది ఎప్పుడైనా సరే మనకు మంచి విషయమే. కాబట్టి ఈ సింహరాశి వారినైతే ఇలా ఈ వ్యక్తులు అభిమానిస్తున్నారు. అలాగే మీ జీవితంలో మీరు ఎన్నో కష్టాలు పడ్డారు. ఒక మంచి స్థాయికి ఎదగాలనుకుంటున్నారు. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఒక స్థిరాస్తి రూపంలో మేం కొనుగోలు చేసుకోవాలి, మంచిగా గౌరవ మర్యాదలతో ఒక స్థాయిలోకి రావాలని చెప్పేసి సింహరాశివారు గట్టిగా కష్టపడుతున్నారు. అంటే వారి పిల్లల భవిష్యత్తు కోసం ఎంతగానో తపన పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ దైవం అనుగ్రహం వల్ల మీరు మంచి స్థాయికి ఎదుగుతారండి. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటి సమస్యల గురించి మీరెప్పుడూ బాధపడొద్దు. వేరే మనుషుల్ని తొందరగా నమ్మవద్దు. ఎవరిని నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వటం కానీ, కడుపులో మాట చెప్పుకోవటం కానీ ఇలాంటివి అసలు చేయవద్దు. ఏదైనా ఉంటే మీ భార్యకు, మీ భర్తకు లేదా మీ తల్లిదండ్రులకు చెప్పుకోండి, లేదా దైవానికే చెప్పుకోండి. అలాగే ప్రతినిత్యం దైవానికి దీపారాధన చేస్తూ ఉండండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. అంటే సోమవారము, శనివారము, మంగళవారము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం ఇలాంటివి చేస్తూ ఉండండి.
అలాగే మీ మీద నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాస్త రాళ్లుప్పు, చిటికెడు పసుపు వేసుకుని చక్కగా స్నానం చెయ్యండి. అలాగే కల్లుప్పు, ఎండుమిరపకాయలతో కూడా దిష్టి తీసి వేసుకోండి. ఇలాంటివి కొన్ని కొన్ని నియమాలు ఆచరిస్తూ ఉండాలి. నరదృష్టి వల్ల మీకు ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. ఈ మధ్య మీకు కాళ్ళనొప్పులు, తలనొప్పి, కొంచెం కళ్ళు లాగేసినట్లుగా ఉండటం, కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నారు. కాబట్టి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి ఉంచుకొని సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది మీరు చూసుకోవాలి. కాస్తంత ధ్యానము అంటే చిన్న చిన్న ఆసనాలు, శరీరానికి చిన్న చిన్న కదలికలు, యోగా చేయటం వలన మీకు మంచిగా ఉంటుంది. దేన్ని కూడా ఎక్కువగా మనసుకు తీసుకోవద్దు. అలాగే మీకు కోపం కొంచెం ఎక్కువ, కోపాన్ని కూడా మీరు కొంచెం అదుపులో పెట్టుకోండి. అలా అదుపులో పెట్టుకోవటం వల్ల శత్రువుల సంఖ్య అనేది మీకు తగ్గుతుంది. ఇంట్లో వాళ్లతోనైనా సరే కోపంగా ఉండవద్దు, బయటివారు సంగతి తర్వాత. అలా కోపంగా ఉంటే ఇంట్లో వాళ్లే మీకు శత్రువుల్లాగా మారతారు. కాబట్టి ఇంట్లో అయినా బయటైనా సరే చాలా వరకు కూడా నోరును అదుపులో పెట్టుకుని మాట్లాడితే మీరంటే మంచితనం, మీ మీద గౌరవం అనేది ఎదుటివారికి పెరుగుతూ ఉంటుంది. ఎన్ని పనుల్లో ఉండనివ్వండి, ఎంత ఒత్తిడన్నా ఉండనివ్వండి, మన కుటుంబం కోసం మనం కష్టపడుతున్నాము. అలాంటిది కుటుంబ సభ్యులే మనల్ని అర్థం చేసుకోరు. ఏం చేశావు ఏంటి అని చెప్పి ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన మనసుకు చాలా బాధేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బయట వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? వాళ్లకు మనం ఏం చేస్తున్నాం? మన సొమ్ము తిని, అంటే మనం ఎవరి కోసమైతే కష్టపడుతున్నామో వాళ్లే మనల్ని అర్థం చేసుకోనప్పుడు బయట వాళ్ళు మనల్ని ఎందుకు అర్థం చేసుకుంటారు చెప్పండి? కాబట్టి ఇక్కడ వారికి ఉండే బాధలు వారికుంటాయి. ఎవరెన్ననుకున్నా ఎన్ని చేసుకున్నా కుటుంబ సభ్యులు మాత్రమే శాశ్వతమని గుర్తుంచుకోండి. మనం కుటుంబాన్ని ప్రేమించాలి. మన బిడ్డల్ని, మన భార్యను, ముఖ్యంగా మన భర్తను అవ్వచ్చు, మన తల్లిదండ్రులను మనం అభిమానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. వారి కోసం కష్టపడటం అనేది మన బాధ్యత. ఎవ్వరికోసం మనం ఎవ్వరినీ వదులుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది.
అలాగే మీకు శక్తి ఉంటే చేతనైన విధంగా చిన్న చిన్న దానధర్మాలు ఏమైనా చేయటం వలన మీకు దోషాల సంఖ్య అనేది తగ్గుతుంది. ఆవుకు కాస్త ఆహారంగా ఏదైనా తినిపించడము ఇలాంటివి కూడా చేస్తూ ఉండండి. ఇలాంటివి చేయటం వలన మీకు అంతా మంచే జరుగుతుంది. అర్థమైంది కదండి సింహరాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారో అని, దానివల్ల మంచా చెడా ఏంటనేది మీకు అర్థమైంది కదా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.